విశాఖపట్నం,మధురవాడ జీవీఎంసీ పరిధిలో గల 6వ వార్డులో విశాఖపట్నం జిల్లా కలెక్టర్ హరింద్ర ప్రసాద్ మరియు జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశాల మేరకు వార్డ్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ కె సీతారాం ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నిషేధం అమల్లో భాగంగా పీఎం పాలెంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మధురవాడ జోన్ 2 హెల్త్ ఆఫీసర్ ఎన్ కిషోర్ మరియు తెలుగుదేశం పార్టీ 6వ వార్డు అధ్యక్షులు దాసరి శ్రీనివాసరావు పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రతి ఒక్క షాప్కి వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడడం వలన జరిగే నష్టాన్ని ప్రజలకు వివరించారు. అలాగే 45 రోజుల నుంచి అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ అర్హత కలిగిన షాపులలో మార్పు కనిపించిందని, తోపుడు బళ్ళు వ్యాపారస్తుల దగ్గర ఇంకా మార్పు రావాల్సి ఉందని అన్నారు. ఎటువంటి అలవాటు లేకుండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా టీ షాపుల వద్ద, పానీపూరి షాపుల వద్ద ప్లాస్టిక్ వాడడం వలన క్యాన్సర్ బారిన పడుతున్నారని సూచించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడుతున్న విక్రయదారులకు నోటీసులు ఇస్తూ తోపుడు బళ్ళు వ్యాపారస్తులకు మొదటి విడతలో 2500, రెండవ విడతలో 5000 రూపాయలు, అలాగే అర్హత కలిగిన షాపులకు మొదటి విడతలో 20,000 రూపాయలు, రెండవ విడతలో 40,000 వరకు జరిమానా విధిస్తూ వారి వాణిజ్య లైసెన్స్ను రద్దు చేస్తున్నట్టుగా వివరించారు. కార్యక్రమాల అధికారులు మరియు శానిటేషన్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
It's good. ఇది బాగా ప్రాపగండ ఇవ్వండి, ఇది ఇస్తే it's useful. ఇప్పుడు ఇది కొనడానికి వచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏ షాపు, టిఫిన్ షాపు అంటున్నారు అనుకోండి, ఇలాంటివి కూడా ఇస్తే మంచిది. అలాగే ఈ స్వీట్ షాపుల్లో కానీ,
సైజులు ఎక్కువ పడుతున్నాయని కొంచెం,
అవును పబ్లిక్ దగ్గర కదా వసూలు చేస్తారు,
అంటే కొంచెం ఇంకా ఎక్కువ తేవడానికి
మీకు తేవడానికి ఇలాంటివి ఇస్తే నాకు
ఇది మార్కెట్ది మేము ఇక్కడే చెప్పాము కవర్ వద్దు అని. మార్కెట్
ఇది ఇవ్వండి. స్పూన్స్ ఇదిగోండి, వుడెన్ స్పూన్స్, ప్లాస్టిక్ స్పూన్స్ పోయి ప్లాస్టిక్ ఫోర్కులు పోయి ఈ ఫోర్క్ అంతా కూడా ఇప్పుడు వుడెన్ టైప్ వచ్చాయి. It's a good sign. And ఇది కూడా స్పూన్ కూడా నైఫ్ కూడా వచ్చింది.
నైఫ్
మన నైఫ్ అంటే ప్లాస్టిక్ వాడేవాళ్ళం కేక్స్ కట్ చేయడానికి, ఇప్పుడు ఇది వుడెన్ టైప్ వచ్చింది. సో this is మార్పు వచ్చిందంటే ఇదే తార్కాణం. ఇది సస్టైనబిలిటీ ఉండాలి మనం. సెక్రటరీ సస్టైనబిలిటీ అంటే ఇదే కంటిన్యూస్గా ఉండేటట్టు చూసుకోవాలి. మీ పాత్ర ఏంటంటే ఎవరైతే ఇప్పుడు మనకి అక్కడ ఈ ఫ్రూట్ షాపులు ఉన్నారు కదా, ఫ్రూట్ షాపుల దగ్గర కొనేటట్టు చూసుకోవాలి. వచ్చింది ఆవిడ, ఇదేటమ్మా?
అలా
మీ నెంబర్ ఉందా?
నెంబర్ తీసుకో, అన్ని ఫోటోలు పంపించమంటే మొత్తం పంపించేస్తాను.
ఓకే ఓకే. మీరు ఒక ఎవరైనా కుర్రోడిని పంపి లాస్ట్ బస్ స్టాప్ నుంచి హైవే వరకు ఇలాగ మాకు ఉందని చిన్న కార్డు ఏదో ఇస్తే, లేకపోతే వాళ్ళకి 2500 పెనాల్టీ వేస్తాం.
ఆ? ఎవరైతే
150 రూపాయలు, 140 ఎంత అమ్ముతున్నారు ఇవి కేజీ?
ఇది 160 అండి. హై కౌంట్ వస్తుంది.
300 రూపీస్.
150ది కూడా ఉంది, కౌంటింగ్ తక్కువ అండి. ఇది కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది.
అసలు బ్యాటరీ డెడ్ అయిపోద్ది అన్న. అదే కార్ తీసినప్పుడు.
ఓకే, మీరు అది చేయాలి, ప్రోపగండా చేయాలి. మేము మా వాళ్ళు చెప్తారు పలానా షాప్ దగ్గర, ఇదే షాప్ పేరు ఏం పేరు, ఆదిత్య డిస్పోజల్ దగ్గర అన్నీ ఉంటాయి.
ఆదిత్య.
కానీ కొంతమంది ఇంకా కొంతమంది వాడుతున్నారు.
తెలీదు.
అది తెలిసేటట్టు మీరు కూడా చేయాలి.
చెప్తున్నామండి.
మీకు కుర్రోడు ఎవరో చిన్న పిల్లోడిని ఏమన్నా పెట్టి ఈ నెంబర్ ఇచ్చేస్తే వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారు.
పెట్టి
లేదా
కొమ్మాది వరకు చెప్పామండి. కొమ్మాది ఇక్కడ స్టేడియం ఉన్నారు మా కస్టమర్స్, అంతవరకు కూడా చెప్తున్నాం.
మీరు మొన్న వచ్చారా అక్కడికి?
ఎక్కడ
మెయిన్ ఆఫీస్
మీ లైన్ మీద వచ్చారు.
అవి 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 పక్కవే ప్లేట్, పేపర్ ప్లేట్ అదే మా చట్నీలకు కూడా వీళ్ళు బయోడిగ్రేడబుల్ కవర్స్ వాడుతున్నారు.
పేపర్ ప్లేట్లు అమ్మా, పేపర్ ప్లేట్లు ఇవ్వండి.
ఇగో స్కాన్ ఉంది, స్కాన్ ఉంటే it indicates that Central Pollution Control Board norms ప్రకారం ఉన్నట్టు. అలాగే ఈవెన్ పార్సిల్స్ ఈ ప్యాకెట్లు పట్టుకెళ్ళడానికి కూడా they are using biodegradable covers. Ego scan ఉంది. సో గుడ్, ఇక్కడ బాగానే ఉందండి ఈ వీళ్ళ వరకు. ఓకే అమ్మా, ఇలాగ కంటిన్యూ చేయండి. ఎప్పుడు ఎక్కువ తెచ్చుకొని పెట్టుకోండి. Okay okay right.
Chrome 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 Google camera దాన్ని స్కాన్ ఆన్ వైట్ మీద ఫోటో, వైట్ మీద ఫోటో ఓపెన్. 2 నిమిషాలు.